గత కొద్ది రోజులుగా దేశంలో టమాటా ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు టమాటాలను కొనాలంటేనే భయపడిపోతున్నారు. అయితే భూమిని నమ్ముకున్న రైతుకు అనూహ్య రీతిలో అదృష్టం వరించింది. టమాటాల పంట సాగు చేసిన ఓ రైతు 3 కోట్ల రూపాయలను సంపాదించాడు. వ్యవసాయంపై పెట్టుబడి పెట్టి ఎంతో మంది రైతులు వలసలు వెళ్లిన ఘటనతో పాటుగా ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు అనేకమే ఉన్నాయి. ఇలాంటి సమయంలో చిత్తూరు జిల్లాలోని పడమటి ప్రాంతాల రైతులు టమాటా పంటపై ఆధారపడి పంటను సాగు చేశారు. సీజన్ మొదట్లో టమాటాకు సరైన గిట్టుబాటు ధర లేక చాలామంది రైతులు అప్పుల ఊబిలో చిక్కుకున్నారు. ఈ సమయంలో ఎవరూ ఊహించని రీతిలో దేశవ్యాప్తంగా టమాటాకు అధిక ధర రావడంతో టమాటా రైతులు ఊపిరి పీల్చుకున్నారు. దీంతో ఇన్నాళ్లు అప్పులు చేసి బతుకు జీవుడా అంటూ బతుకును సాగించిన రైతుల జేబులు ఇప్పుడు గలగలమంటున్నాయి. టమాటా అధికంగా సాగయ్యే చిత్తూరు జిల్లా కరకమంద గ్రామానికి చెందిన చంద్రమౌళి రైతు కుటుంబం కేవలం నెల రోజుల వ్యవధిలోనే 3 కోట్ల ఆదాయం పొందింది. వేసవి అనంతరం వచ్చే పంటకు మంచి ధర వస్తుందని ఆ కుటుంబం గుర్తించింది. పలుమార్లు టమాటా పంట నష్టాల రుచి చూసినా పట్టు విడవకుండా తిరిగి అదే పంటను ఎన్నుకున్నారు. ఏప్రిల్లో మొక్కలు నాటి జూన్ నాటికి దిగుబడి ప్రారంభమయ్యేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో సాహు రకం టమాటా మొక్కలు 22 ఎకరాలలో నాటారు. కట్టెసాగు విధానంలో మల్చింగ్, సూక్ష్మ సేద్య పద్ధతులు పాటించారు. జూన్ చివర్లో దిగుబడి మొదలైంది. దిగుబడిని జిల్లాకు దగ్గరగా ఉండే కర్ణాటకలోని కోలార్ మార్కెట్లో విక్రయించారు. వేలంపాటలో 15 కిలోల పెట్టె ధర 1000 నుంచి 1500 మధ్య పలికింది. ఇప్పటివరకు 40,000 పెట్టెలు విక్రయించగా 4 కోట్ల ఆదాయం వచ్చినట్టు రైతు తెలిపారు. అందులో ఎకరాకు 3 లక్షల చొప్పున 22 ఎకరాలకు 70 లక్షల పెట్టుబడి పెట్టాడు. కమిషన్ 20 లక్షలు, రవాణా ఖర్చులు 10 లక్షలు పోను ఆదాయం వచ్చిందని హర్షం వ్యక్తం చేశారు.
అన్న మీ పేరునా?
చంద్రమౌళి.
అన్న చెప్పు, మీ పేరునా?
చంద్రమౌళి.
మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు నా ఇది టమాటాల వ్యవసాయము?
23 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
మీకు లాస్ట్ కరోనా సీజన్లో ఎట్లుండింది నా పరిస్థితి?
బాగా దెబ్బతిన్నాను. 2 ఇయర్స్ నుంచి బాగా దెబ్బతిన్నాను. 2 ఇయర్స్ ముందు బాగా దెబ్బతిన్నాను. ఈ సంవత్సరం ఏదో దేవుడు కరుణించి
నా సుమారుగా పెట్టుబడి ఎంత మాత్రం అయ్యొచ్చు?
70 లక్షలు.
70 లక్షలు ఉంటుందా? సరే.
గత కొద్ది రోజులుగా దేశవ్యాప్తంగా టమాటా ధరలు మండిపోతున్నాయి. దేశంలో అతిపెద్ద టమాటా మార్కెట్లో ఒకటైన మదనపల్లె టమాటా మార్కెట్ యార్డు నుంచి వివిధ రాష్ట్రాలకు ప్రతినిత్యం టమాటా ఎగుమతి జరుగుతుంటుంది. ఒక్కసారిగా టమాటా ధర అధికం కావడంతో టమాటా రైతుల సంతోషానికి హద్దుల్లేవు.